ప్రస్తుతం మనం భీమిలిలో సర్వే నెంబర్ 1516, 1517, 1523 సంబంధించినటువంటి సర్వే నెంబర్లో ఉన్నటువంటి 4 ఎకరాల స్థలాన్ని, ఇది మొత్తం సీఆర్‌జెడ్ పరిధిలో ఉంటుంది. సీఆర్‌జెడ్ నిబంధనల్ని ఖచ్చితంగా పాటించాల్సినటువంటి ఈ స్థలాన్ని ఆక్రమించి వైకాపా చెందినటువంటి రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి ఈ స్థలాన్ని తీసుకోవడం జరిగింది. మనం చూడొచ్చు, ఇది అంతా కూడా సీఆర్‌జెడ్ నిబంధనలో ఎక్కడా కూడా కాంక్రీట్ నిర్మాణాలు చేయకూడదు. కానీ ఇక్కడ కాంక్రీట్ పునాదులు వేశారు. కాంక్రీట్ పునాదులు వేసి నిర్మాణం చేసి మొత్తం మీద సుమారుగా 4 ఎకరాల స్థలం. ఈ 4 ఎకరాల స్థలంలో ఒక 5 స్టార్ హోటల్ కట్టడం కోసమని గత ప్రభుత్వ హయాంలో అనుమతులు తెచ్చుకుని ఆ సమయంలో నిర్మించినటువంటి నిర్మాణం ఇది మనం చూస్తున్నాం ప్రత్యక్షంగా. సముద్రానికి ఎంత పక్కనుందో చూడండి. సాధారణంగా సీఆర్‌జెడ్ నిబంధనల ప్రకారం సీఆర్‌జెడ్ పరిధి ఉన్నటువంటి అర కిలోమీటర్ దూరంలో కూడా ఏ రకమైన కాంక్రీట్ నిర్మాణం చేయకూడదు. అలాంటిది ఇక్కడ కాంక్రీట్ నిర్మాణం చేపట్టారు. సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క ఇసుక తిన్నెలని పూర్తిగా ఛిద్రం చేశారు. ఈ అంశాన్ని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ హైకోర్టులో పిల్ వేశారు. ఫిబ్రవరి నెలలో 53/2024 ఈ పిల్ మీద హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఉత్తర్వులు జారీ చేసి జీవీఎంసీకి ఒక ఆదేశాన్ని ఇచ్చింది. ఆదేశాల ప్రకారం 2 రోజుల క్రితం నోటీస్ కూడా అంటించారు. నోటీస్ అంటించినా సరే ఏ విధమైనటువంటి స్పందన లేకపోవడంతో నేరుగా జీవీఎంసీ అధికారులు ప్రస్తుతం ఈ నిర్మాణాలను కూలగొడుతున్నారు. ఒక పెద్ద ఈ మొత్తం 4 ఎకరాల స్థలంలో కూడా భారీ పునాదులు, కాంక్రీట్ పునాదులు నిర్మించారు. లెక్క ప్రకారం సిఆర్జెడ్లో ఎక్కడా కూడా కాంక్రీట్ అనేది వినియోగించకూడదు. కానీ ఇక్కడ మనం చూస్తున్నాం పూర్తిగా అంటే ఒక సుస్థిరమైనటువంటి నిర్మాణం కింద దీన్ని భావిస్తారు. దీన్ని వెంటనే కూల్చివేయాలనేటువంటి ఆదేశాలు కూడా హైకోర్టు ఇచ్చింది. హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం 53/2024 పిల్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం కూల్చివేత కొనసాగుతుంది. అయితే జీవీఎంసీ అధికారులు చాలా స్పష్టం చేస్తున్నారు, మొత్తం ఈ నిర్మాణాన్ని అంతా కూడా హైకోర్టు ఆదేశాల అనుసారంగా దీన్ని కూల్చివేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. మొత్తం జీవీఎంసీ సిబ్బంది, జీవీఎంసీ అధికారులు ఈ ప్రాంతంలో ఉండి ఈ కూల్చివేతలు కొనసాగిస్తున్నారు. దీని మీద జనసేన నాయకుడు పీతల మూర్తి యాదవ్ హైకోర్టులో పోరాటం చేశారు. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతంలో నిర్మాణాలు చేయకూడదు, దానివల్ల చాలా ఇబ్బందులు ఉంటాయనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావన చేశారు. స్థానికంగా కొంతమంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. ఏమంటారు అసలు, ఏంటిది, ఇదేంటి అసలు ఏం జరిగింది ఇక్కడ అసలు?
సముద్ర తీరం అనేది మత్స్యకారుల హక్కు సార్. ఈరోజు సముద్ర తీరానికి సీఆర్‌జెడ్ వైలెన్స్ చేసి మరి విజయసాయిరెడ్డి కూతురు ఈరోజు కట్టడాలు కట్టిన తర్వాత కూడా లాస్ట్ టైం 1 ఇయర్ నుంచి కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. దీని మీద యాక్షన్ తీసుకోమన్నా కోర్టు ఈరోజు వారికి మొట్టికాయలు వేసే విధంగా దీన్ని కొట్టమని చెప్పింది. మరి మత్స్యకారులు ఎప్పుడైతే ఈ తీరంలో ఉన్నాం, ఇదంతా కూడా ఒక టైంలో చేపలు ఎండబెట్టుకోవడానికి వలలు, నెట్టలు, అలా బోట్లు కూడా కట్టే ప్రదేశం ఇదంతా కూడా. దీన్ని కూడా 1517 సర్వే నెంబర్ది ఇది. ఆ సర్వే నెంబర్లో ఒక అసామి ఉన్న దానికి ముగ్గురితో ఒకరితో చేయించి ముగ్గురిది కూడా కబ్జా చేశారు. ఇది ఈ సైట్ అంతా కూడా ఒకసారి పరిశీలన చేసినట్టయితే ఇదంతా కూడా బోగస్. దీంట్లో కూడా తేటతెల్ల తెలుస్తుంది కదా. రికార్డులన్నీ పరిశీలించి వారికి సరైన గుణపాఠం చెప్పాలి. ఇలాగా తీర ప్రాంతాలు ఎవరు చేసినా సరే వారి మీద తీవ్రమైన యాక్షన్ తీసుకోవాలనేది తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. దీని మీద లాస్ట్ టైం కూడా మన పత్రికలకి తర్వాత అందరికి కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు స్పందించే తీరు చూసింది హైకోర్టుకి మనం అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఇలాంటి కట్టడాలు కూడా హైకోర్టు సీరియస్గా తీసుకొని ఎక్కడికక్కడ తీరాన్ని కాపాడవలసిన బాధ్యత అయితే పాలకుల మీద, హైకోర్టు మీద ఉంది. కాబట్టి అందరూ కూడా దీని మీద చర్యలు తీసుకొని ఇంకా లోతుగా పరిశీలన చేయాలని కోరుతున్నాను.
ఇది ముఖ్యంగా ఇక్కడ ఉన్న స్థానికులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కువ మత్స్యకారులు ఉంటారు, సముద్ర తీర ప్రాంతానికి విఘాతం కలిగించేటువంటి నిర్మాణంగా దీని గురించి చెప్తున్నారు. ఇప్పటికే దీని మీద స్థానికులు కూడా న్యాయస్థానంలో పోరాడుతున్నారు. న్యాయస్థానం స్పందించి ఇచ్చినటువంటి ఆదేశాలకి న్యాయస్థానానికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే జీవీఎంసీ అధికారులు భీమిలిలో ఉన్నటువంటి ఆక్రమిత స్థలం మరియు సీఆర్‌జెడ్ నిబంధనలను విరుద్ధంగా చేసినటువంటి ఈ నిర్మాణం అనేటువంటి కూల్చివేతకు జీవీఎంసీ అధికారులు, జీవీఎంసీ సిబ్బంది కూడా కృషి చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.